Hi friends, అందరికీ నమస్కారం. Welcome to Soniya and family channel. ఈరోజు నేను మీకోసం ఏ డిష్ చేస్తున్నాను అనేది చెప్పేస్తాను. దానికన్నా ముందు ఈరోజు నేను స్వీట్ చేస్తున్నాను, అది కూడా మన లైవ్లో అడిగిన ఒక బ్రదర్ కోసం. సో పేరు ఎవరేంటనేది చెప్పేస్తాను తర్వాత. సో వారు ఈరోజు మనల్ని ఒక స్వీట్ రెసిపీ చేయమని అడిగారు, దట్ స్పెసిఫిక్గా అడిగారు అనమాట. సో నేను ఏం చేస్తున్నాను ఏంటనేది నేను మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఏం చేస్తున్నానంటే నేను మిల్క్ ప్యాకెట్స్ తీసుకున్నాను అనమాట. సో ఈ మిల్క్ ప్యాకెట్స్ ఏ బ్రాండ్ తీసుకున్నానంటే ఆరోగ్య, మీరు మీకు నచ్చింది ఏదైనా తీసుకోండి. సో నేనైతే ఇది తీసుకున్నాను. దీంతో త్రీ మిల్క్ ప్యాకెట్స్ హాఫ్ లీటర్వి తీసుకున్నాను అనమాట. సో హాఫ్ లీటర్వి త్రీ మిల్క్ ప్యాకెట్స్ తోటి నేను ఈరోజు palakova స్వీట్ రెసిపీ చేయాలి అనుకున్నా, స్వీట్ చేయాలి అని అనుకుంటున్నాను. సో ఎలా చేద్దాం ఏంటి ఎవ్రీథింగ్ మనం మాట్లాడుకుంటూ ఈ స్వీట్ని ప్రిపేర్ చేద్దాం. ఓకే, సో బ్రదర్ కోసం నేను ఇప్పుడు ఈ స్వీట్ చేసేస్తున్నాను అనమాట. సరదాగా మన ఫస్ట్ లైన్లో ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళ కోసం నేను ఏదైనా ఒక రెసిపీ ప్రిపేర్ చేస్తానని చెప్పాను. సో ఫస్ట్ ఆ బ్రదర్ వచ్చారనమాట. సో అడిగారు palakova స్వీట్ చేయమని. సో నేను palakova స్వీట్ చేస్తున్నాను. ఎలా చేద్దాం ఏంటి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. Let's start. Okay, నేనైతే ఈరోజు palakova డిష్ ప్రిపేర్ చేయడానికి పాల ప్యాకెట్స్ తీసుకున్నాను. వీటిని కట్ చేసుకొని ఎంచక ఇదిగోండి స్వీట్ ఈ ఇత్తడి బౌల్లో చేస్తే చాలా టేస్టీగా వస్తుందని అమ్మమ్మ వాళ్ళు అనేవాళ్ళు, అమ్మ వాళ్ళు ఎప్పుడు స్వీట్ ఇలా ఇత్తడి వాటిలో చేసేవాళ్ళు అనమాట. సో మన దగ్గర ఉంది కాబట్టి నేను ఇత్తడి బౌల్, ఇత్తడి గిన్నెలో ఇందులో ఇది అట్లీస్ట్ ఒక two and half litre three litres పడుతుంది. ఇందులో నేను one one and half litre ఇలా హాఫ్ లీటర్వి త్రీ ప్యాకెట్స్ తీసుకొని వీటిని నేను ఇప్పుడు చక్కగా ఇందులో కట్ చేసేసి పాలు ఇందులో పోసేసి వేడి చేసుకుందాం. ఓకే, సో కట్ చేసేసి ఇందులో పోసేస్తున్నాను.
సో స్వీట్ నాకు కూడా పాలకోవా చాలా ఇష్టం అనమాట. సో పనిలో పని మా పాప కూడా ఓకే మమ్మీ చేసేసే అనేసింది. సో నేను ఈ స్వీట్ని ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇలా త్రీ ప్యాకెట్స్ తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ లీటర్ క్వాంటిటీకి ఈరోజు మనం పాలకోవా చేస్తున్నాం అనమాట. సో పాలకోవా ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు? చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది కదా. అండ్ సో త్రీ ప్యాకెట్స్ అయితే నేను గిన్నెలో తీసుకున్నాను. ఇప్పుడు లైటర్ వెలిగిస్తున్నాను, గ్యాస్ ఆన్ చేస్తాను. ఈ మిల్క్ వేడెక్కేంత వరకు హైలోనే పెట్టుకుందాము. పాలు పొంగు వచ్చే వరకు హైలో ఉంచుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం పాలు బాగా దగ్గరకు అయ్యే వరకు చేసుకుంటూ అలాగా ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను హైలో పెట్టేశాను. అండ్ palakova స్వీట్ అసలు ఎవరు ఇష్టపడకుండా ఉంటారు కదా. సో మన లైవ్లో మన కోసం చాలా మంది మంచిగా చాలా బాగా మాట్లాడతారు. సో that అందరూ చాలా మంచిగా పలకరిస్తారనమాట. సో నా లైవ్ టైమింగ్స్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి ఉంటుంది. అలాగే ఈవినింగ్ త్రీ ఓ క్లాక్కి నేను స్టార్ట్ చేస్తాను. అరౌండ్ త్రీ ఓ త్రీ ఓ క్లాక్కి త్రీ పిఎంకి మన లైవ్ టైమింగ్ స్టార్ట్ అవుతాయి అనమాట. సో లైవ్కి అందరూ చక్కగా అటెండ్ అవుతారు అండ్ చాలా మంచిగా పలకరిస్తారు అండ్ చాలా ఫ్యామిలీ నేచర్. సో that మన ఛానల్ నేము స్వీట్ సోనియా నుంచి సోనియా అండ్ ఫ్యామిలీ ఛానల్గా మార్చడం కూడా జరిగింది ఈ ఒక్క కాన్సెప్ట్ మీదే. సో అయితే నేను యాక్చువల్గా ఒక లైవ్ చేసేటప్పుడు ఒక టాస్క్ ఇచ్చాను అనమాట. ఏంటంటే ఫస్ట్ టైం మన లైవ్లో ఎవరైతే మెసేజ్ చేస్తారో వారి కోసం నేను ఒక సాంగ్ ఏదైనా సరే పాడతాను, అలాగే వాళ్ళ కోసం ఒక డిష్ ప్రిపేర్ చేస్తాను అని. సో ఆల్ ఆఫ్ సడన్ గా రెగ్యులర్ గా వచ్చే వాళ్ళలో ఒక బ్రదర్ వచ్చారనమాట. సో బ్రదర్ ఒక స్వీట్ రెసిపీ కావాలని అడిగారు. That so పాలు పొంగొచ్చేసాయి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్లో స్లోగా గరిటతో కలదిప్పుకుంటూ ఇలా చక్కగా సిమ్లో పెట్టాలి. అడుగు అంటకుండా ఉంటుంది, అడుగు అంటకుండా ఉండాలి కాబట్టి సిమ్లో పెట్టి పాలని చక్కగా మనం వేడి చేసుకుంటూ బాగా దగ్గరకు వచ్చేలాగా చేసుకుంటూ ఉండాలన్నమాట. సో పాలు అలా చక్కగా సిమ్లో పెట్టేసి స్లో లో ఫ్లేమ్లో చక్కగా వాటిని ఉడికించుకోవాలి. మంచిగా పొంగు రాకుండా చక్కగా తిప్పుతూ స్లోగా అడుగు అంటుతాయి అన్నమాట పాలు. ఆ అడుగు అంటకుండా చూసుకొని స్లోగా మనము పాలని అలా చేస్తూ దగ్గరకు అయ్యేలాగా త్రీ బై ఫోర్త్ వరకు కూడా దగ్గరకు వచ్చేలాగా అలా చేస్తూనే ఉండాలి. సో అది అలా అవుతూ ఉంటుందన్నమాట. స్లో ప్రాసెస్ ఇది. పాలకోవా చాలా స్లోగా నిదానంగా శ్రద్ధగా చేసుకోవాలన్నమాట.
సో అది అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో గరిటె పెట్టి తరచుగా తిప్పుకుంటూ అలా లో ఫ్లేమ్లో మనం పాలకోవాని చాలా శ్రద్ధగా చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది అనమాట. సో అది స్లోగా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటుంటే సరిపోతుంది. ఈలోపు ఫ్రెండ్స్, నేను మీకోసం ఒక చక్కటి సాయిబాబా పాటని నాకు గొంతుకి వచ్చిన విధంగా చక్కగా ఒక పాట అయితే నాకు నేను పాడాలి అనుకుంటున్నాను. సో ఎలా ఉన్నా ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఓకే, సాయిబాబా సాంగ్ అనమాట. షిరిడీ నిలయ కరుణా హృదయ వర పావనమూర్తి, శరణంటినయ కరుణించవయ సచిదానందమూర్తి. సాయి నీ నామమే హాయి, నిన్నే స్మరించి తినోయి. షిరిడీ నిలయ కరుణా హృదయ వర పావనమూర్తి, శరణంటినయ కరుణించవయ సచిదానందమూర్తి. సాయి నీ నామమే హాయి, నిన్నే స్మరించెదనోయి. నిన్ను మనమున నమ్మితి, నీ పదములు వేడితి. నిన్ను మనమున నమ్మితి, నీ పదములు వేడితి. కృపజూపి కాపాడరా, కృపజూపి కాపాడరా. సాయి త్వర రావోయి, సాయి త్వర రావోయి. నీ రూపు చూసి నీ సేవ చేసి, నీ రూపు చూసి నీ సేవ చేసి, నీ నామ గానమును సలిపెదనోయి. సాయి నీ నామమే హాయి, నిన్నే స్మరించెదనోయి. షిరిడీ నిలయ కరుణా హృదయ వర పావనమూర్తి, శరణంటినయ కరుణించవయ సచిదానందమూర్తి. సాయి నీ నామమే హాయి, నిన్నే స్మరించెదనోయి. షిరిడీ నిలయ కరుణా హృదయ వర పావనమూర్తి, శరణంటినయ కరుణించవయ సచిదానందమూర్తి. సాయి నీ నామమే హాయి, నిన్నే స్మరించెదనోయి.
ద్వారకామాయిలో నీ పద సన్నిధిలో, ద్వారకామాయిలో నీ పద సన్నిధిలో సేవించి తరింతురా, సేవించి తరింతురా. సాయీ త్వర రావోయి, సాయీ త్వర రావోయి. నీ రూపు చూసి నీ సేవ చేసి, నీ రూపు చూసి నీ సేవ చేసి, నీ నామ గానమును సలిపెదమోయి. సాయీ నీ నామమే హాయి, నిన్నే స్మరించితిమోయి. షిరిడీ నిలయ కరుణా హృదయ వర పావనమూర్తి, శరణంటినయ కరుణించవయ సచిదానందమూర్తి. సాయీ నీ నామమే హాయి, నిన్నే స్మరించితినోయి. Thank you. So friends, ఏదో నేను సరదాగా ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు అలా పాడుతూ ఉంటాను. సో ఫ్రెండ్స్, ఈ పాట షిరిడి సాయిబాబా పాట అనమాట. షిరిడి సాయిబాబా అంటే చాలా మంది భక్తులు ఉంటారు. సో డెవోషనల్ సాంగ్స్ అనమాట. ఈ పాట చిన్నపిల్లలు అప్పుడు అమ్మమ్మ భజన పాటలు అవి ఇప్పటికీ పాడుతూనే ఉంటారు. సో అమ్మమ్మ మాకు ఈ పాటలు నేర్పించారనమాట. అందులో ఒక పాట ఈ షిరిడి సాయిబాబా స్వామివారి పాట అన్నమాట. సో నీకు నాకు ఈరోజు పాడాలి అనిపించింది, సో నేను పాడాను. మీకు నచ్చితే సరే, ఏదైనా కొంచెం ఫస్ట్ టైం అనమాట నేను ఇలాగా సాంగ్ పాడి పోస్ట్ చేయడం అనేది విత్ స్వీట్ చేస్తూ నాకెందుకో సాయిబాబా పాట పాడాలి అనిపించింది, పాడాను. నచ్చితే కామెంట్ చేయండి, లేదా ఏదైనా తప్పు ఒప్పు ఉన్నా కూడా పర్వాలేదు, కామెంట్ చేయండి, నేను సరి చేసుకుంటాను next time. So thank you friends. పాట అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ పాటని మా అమ్మమ్మ గారు నేర్పించారు మాకు చిన్నప్పుడు. సో వాళ్ళని గుర్తు చేసుకోవడం కూడా హ్యాపీ. అండ్ ఇన్ని చెప్పాక అమ్మమ్మ పేరు కూడా చెప్పాలి కదా మీకు. అమ్మమ్మ పేరు జయమ్మ, తాతయ్య పేరు సుబ్బారావు, వికృతి జయమ్మ సుబ్బారావు గారు అనమాట. సో అమ్మ ఈ సాంగ్ మాకు నేర్పించింది. సో అది ఈరోజు ఈ విధంగా పాడడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. సో మీకు నచ్చి నచ్చిందా సాంగ్ అయితే? మీకు నచ్చిందో లేదో, ఏమైనా తప్పులు ఉన్నాయా ఏంటి, మీరు నాకు కామెంట్ చేయగలరు. నేను అది ఎలా అయినా పర్లేదు, బాగున్నా బాగలేకపోయినా కామెంట్ చేస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ ఏమైనా తప్పులు ఉంటే సరి చేసుకుంటానండి. Thank you so much. And పాలు అయితే చూడండి, స్వీట్ బ్రౌన్ కలర్లోకి కన్వర్ట్ అవుతున్నాయి లైట్గా. అండ్ అలాగే సగం పాలు వరకు ఆవిరైపోయాయి. ఇంకా ఇలా థిక్గా కూడా ఉన్నాయి. ఇవి ఇంకా ఇలాగే చేస్తూనే ఉండాలండి ఎండింగ్ వరకు. సో లాస్ట్ బాగా దగ్గరకు వచ్చేలాగా చేస్తూనే ఉండాలి. సిమ్లో పెట్టి ఇలా తిప్పుతూ ఉండడం వల్ల అది అడుగంటకుండా ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ స్లోగా చేయండి ప్రాసెస్. సో ఫ్రెండ్స్ చూడండి, ఇది ఇలా ఇంత దగ్గరగా వచ్చినప్పుడు ఇందులో కొంచెం చిన్న వన్ పించ్ సాల్ట్ వేయండి, లేదా పెద్ద ఉంటే చిన్నది కొంచెం వేయండి. జస్ట్ ఏదో వేసామంటే వేసాము, కొంచెం రెండు పలుకులు చాలు. అండ్ అదంతా మంచిగా రవ్వలు రవ్వలుగా వచ్చేస్తుంది అనమాట. అలాగే స్వీట్లో కొంచెం సాల్ట్ పడితే టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఇందులో మనం షుగర్ యాడ్ చేసుకుందాం. కప్పులో త్రీ బై ఫోర్త్ తీసుకున్నాను నేను. స్వీట్ మరీ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఫుల్ కప్ తీసుకోండి. ఈ కప్ ఈ త్రీ బై ఫోర్త్ ఈ షుగర్ని నేను అందులో యాడ్ చేసేస్తాను అనమాట. సో ఇందులో షుగర్ యాడ్ చేసుకుందాం. చక్కగా షుగర్ అంతా మెల్ట్ అయ్యేలాగా, ఇంకా దగ్గరకు అయ్యేలాగా సిమ్లో పెట్టి ఇలా తిప్పుతూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. ట్రాన్స్పరెంట్గా మొత్తం, లేదంటే అడుగంటే ప్రమాదం ఉంటుంది. సో ఇలా స్లోగా స్టిర్ చేసుకుంటూ నీట్. అలాగే కొంచెం వన్ బై ఫోర్త్ స్పూను ఇలాచీ పౌడర్ని యాడ్ చేస్తాం కోసం. సో చక్కగా మొత్తం కలుపుకోవాలి మంచిగా. సో దగ్గరికి ఇది కన్సిస్టెన్సీ అనేది బాగా థిక్గా వచ్చేలాగా అప్పటి వరకు సిమ్లో పెట్టి కలుపుకుంటూ మనం హీట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడు అది బాగా అందులో ఉన్న షుగర్ అంతా మెల్ట్ అయిపోయి చక్కగా కరిగిపోయి అదంతా కూడా దగ్గరకు అవ్వాలన్నమాట. వాటర్ వాటర్ ఉండకుండా బాగా థిక్నెస్ గా చాలా దగ్గరగా అయ్యే వరకు లో ఫ్లేమ్ లో పెట్టుకొని మనం ట్రాన్స్పరెంట్ గా కలుపుకుంటూ అడుగంటకుండా జాగ్రత్తగా అది చేసుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం ఈజీ ప్రాసెస్ అయినప్పటికీ కూడా స్లో ప్రాసెస్ అన్నమాట. సో అది అలా అయిన తర్వాత మనం చక్కగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ చూడండి ఎంత థిక్గా వచ్చిందో, రెడీ అయిపోయింది. సో బౌల్లోకి సర్వ్ చేసుకున్నాం. సో ఫ్రెండ్స్ చక్కగా బౌల్లోకి సర్వ్ చేసుకున్నాం నీట్గా.
సో ఫ్రెండ్స్, మొత్తానికి పాలకోవా పాలకోవా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఈ పాలకోవాని మీరు డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్క్వేర్ షేప్ ఇలాగా, డైమండ్ షేప్ ఇలాగా, లేదా రౌండ్గా మన ఇష్టం షేప్స్లో కూడా చేసుకోవచ్చు. నేనైతే చేయలేదు, బౌల్లో ఉంచేసాను ఇలాగా. సో మీకు ఏ షేప్లో కావాలో ఒక ఫ్లాట్గా ఉన్న దాంట్లో ఒక ప్లేట్లో వేసేసుకొని పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో తర్వాత షేప్స్లో కట్ చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, పాలకోవా చాలా పర్ఫెక్ట్గా నీట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే నాకు కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. సో టేస్ట్ ఎలా ఎలా వచ్చింది ఏంటో కూడా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా నీట్గా. సో ఫైనల్లీ పాలకోవా మనకి లైవ్లో అడిగిన వాళ్ళు రాజ్ కుమార్ బ్రదర్, రాజ్ కుమార్ బ్రదర్ మీకోసం పాలకోవా రెడీ అయిపోయింది. సో ఎలా ఉందో ఏంటో వీడియో చూస్తే నాకు కామెంట్ పెట్టండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది, సూపర్గా వచ్చింది అనమాట, పర్ఫెక్ట్గా. సో మీరు ట్రై చేయండి, రాజ్ బ్రోకి ఇష్టం అంట. సో ఫ్రెండ్స్, మీకు కూడా పాలకోవా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి వీడియో వాచ్ చేసి నచ్చితే ప్లీజ్ మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.